Welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు తమ్ముళ్ళలో చూపించాను, అదే చెప్తున్నాను. ఏంటంటే మనం యూట్యూబ్లో ఇన్ని కష్టపడి వీడియో చేస్తున్నాం కదా, మనకి మనీ ఖచ్చితంగా వస్తుందా, ఎర్నింగ్ చేసుకోగలుగుతున్నామా అనేది ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీకు మంచి మంచి వీడియోలు చేయడానికి మీరు చేసే కామెంట్ ఏదైనా చేయండి, దాంతో నేను మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. నాకు వీలు దొరికిన టైంలో నేను మా పాపని చూసుకుంటూ నేను వీడియోస్ ఈ మధ్యనే ఎక్కువ పోస్ట్ చేసుకుంటున్నాను. నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా ఎర్నింగ్ వస్తాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీలకి అయితే చాలా ఫాలోవర్స్ ఉంటారు, బాగా ఫాలో బ్యాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎర్న్ చేయగలుగుతారు. మనం నార్మల్ సాదా సీదా వ్యక్తులము, మనం చేయగలుగుతామా అనే విషయం ఈరోజు నేను తెలుసుకున్నాను కాబట్టి మీతో పంచుకుందాం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే వచ్చేసి ఒక యాప్ ఉంటుందండి. ఆ యాప్ మీకు దీన్ని డిస్ చూపిస్తాను, ప్లస్ అయితే తెలుసుకుందాము. మనకు సాధారణంగా ఇంట్లో ఉంటూ మన పనులు చేసుకుంటూ మన పిల్లల్ని చూసుకుంటూ ఎటు వెళ్ళలేని పరిస్థితిలో, జాబ్ చేయలేని పరిస్థితిలో మనం వీడియో చేసుకుంటూ ఇంట్లో ఉండి కష్టపడకుండా ఒక మనం జస్ట్ ఒక పది పదిహేను లేదా ఐదు ఆరు వేలు మన ఖర్చుల మందం వచ్చినా మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సరే, ఫస్ట్లో కష్టపడతాము, వస్తుంది ఖచ్చితంగా. నేను హోప్ ఉంటే మాత్రం ఇంకా బెస్ట్ ఇవ్వగలుగుతాం, బెస్ట్ చేయగలుగుతాం కదండి విషయాలు. ఇదైతే ఒప్పుకుంటారా లేదా మీరు అనేది మీరు ఖచ్చితంగా. నేనైతే నేను దీనికి సా నాకు నచ్చింది కాబట్టి నేను ఎక్కడ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి ఇంట్లో ఉండి మనకు నచ్చిన నార్మల్గా వీడియోస్ అంటే చేయడం ఇష్టం కాబట్టి ఎంచుకున్నాను, చేయగలుగుతున్నాను, చేస్తున్నాను. నాకు ఏది తెలియదు, జీరో నాలెడ్జ్ నుంచే చేస్తున్నాను నేనైతే. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, నాలాంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఇది చేస్తే చాలామంది యూట్యూబ్లో సంపాదిస్తున్నారు, చేస్తున్నారు వీడియోస్, మనం చేయగలుగుతారా, మన ఫేస్ వాల్యూ ఉంటుందా అనుకొని చాలామంది ఆగిపోతుండొచ్చు. ఒక స్టార్ట్ చేసి కూడా ఆగిపోతుండొచ్చు. నేను వాళ్ళ కోసమని ఈ ఇదైతే తీసుకొచ్చాను. జస్ట్ మనం ఎర్నింగ్ చేస్తున్నామా లేదా అని ఈ యాప్ ద్వారా తెలుసుకుంటే మాత్రం మనకు ఒక హోప్ వస్తుంది, మనం తీయగలుగుతాం, మనం చేయగలుగుతాం. మనకి ఇంట్లో ఉండి ఒక మన ఓన్ మన ఖర్చుల కోసం మనకి మనీ అనేది సంపాదించుకోవద్దని అనేది మనకు నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. మనం ఇంకా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాం మన ఖాళీ టైంలో మన పనులు మనం చూసుకుంటూ. అందుకనే ఈ ఈ యాప్ అయితే మీ ముందర తీసుకొచ్చాను. ఈ యాప్ గురించి వచ్చేసి మనం మనం చేసే వీడియోస్కి మనీ పడుతుందా లేదా చూసుకోగల చూస్తాము, ప్లస్ సంపాదిస్తున్నాము, మనం మన ఛానల్ ఎలా మానిటైజ్ చేసుకోవచ్చు, ఈ ఈ యాప్ ద్వారా మనకు ఎంత మనీ వస్తుంది చూసుకున్నామంటే మనం ఎలా చేసుకోవాలి, ఎలా వీడియోస్ ఇంకా మనం మంచి ఇస్తే ఇంకా బాగా సంపాదించుకోగలుగుతాం, ఇంట్లో ఉండి ఇంత మంచి అవకాశాన్ని యూజ్ చేసుకుందామని ఆ థాట్ అయితే కంపల్సరీ అందరికీ వస్తుంది. చాలామంది ఛానల్ పెట్టి బ్యాక్ వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ ఎంచుకొని చేయగలుగుతారని నా ఒపీనియన్ అండి. పని చేయకుండా బెస్ట్ చేసుకో. మనం ఇంకొకటి వీడియోలు చేయడానికి నేను తెలుసుకున్న విషయాలు ఏంటంటే మీతో ఇప్పుడు చెప్తాను. ఇది వచ్చేసి మనం ఏదైనా మధ్యలో ఆగిపోద్దు. నేను ఇంతకుముందు one year two year back channel start చేశాను. చేద్దామని మస్తు హోప్ ఉండే, ఎలా తీయాలి, ఎట్లా ఉండాలి, మనుషులు వేరే వాళ్ళు ఏమనుకుంటారు అనే థాట్లో ఉండిపోయి ఒక రెండు మూడు ఒక యాత్రకి వెళ్ళిన వీడియోస్ పోస్ట్ చేశాను. మామూలు ఏ వీడియో చేస్తే అనేది కూడా నేను ఇప్పుడు ఇప్పుడే కొంచెం తెలుసుకున్నాను. నాకు పెద్ద సబ్స్క్రైబర్స్ లేకపోవచ్చు, కానీ వస్తారనే హోప్ మాత్రం నాకులో మాత్రం దృఢంగా కలిగింది. అదే మీతో పంచుకుందామని. మీ నాలాంటి వాళ్ళ కోసం, నాకంటే వెనక పడిన, నాకంటే ముందు వాళ్ళు ఇంకా మస్తు ఇచ్చారు, కానీ నేను కూడా సాదా నార్మల్ సబ్స్క్రైబర్తో ఉన్న అమ్మాయి కూడా చెప్తుందంటే మీకు కూడా ఆగిపోయిన వాళ్ళకి ఒక హోప్ వస్తుంది అనేసి ఈ వీడియో తీస్తున్నాను అంతే. ఇంకా యాప్లోకి వెళ్ళిపోదాము. మీకు ఇది చూపించిన తర్వాత మీ మీకు అర్థమవుతుంది ఏం చెప్తుంది అనేసి. యాప్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ రికార్డర్ పెడతాను, తర్వాత మాట్లాడు. హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను why tool గురించి చూపిస్తున్నా కదా. ఇప్పుడు మనం వచ్చేసి నా ఛానల్ చూపిస్తాను. ఫస్ట్ యూట్యూబ్కి వెళ్ళేసి ఓకే, నా ఛానల్ వచ్చేసింది కదా. ఇందులోకి వెళ్ళేసి నేను ఇప్పటివరకు వన్ ఎయిటీ టూ చేశాను. టూ ట్వంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఇప్పుడు నా ఛానల్ కాపీ పేస్ట్ చేసుకున్న యూరల్ అనేది ఇప్పుడు పేస్ట్ అయింది కదా ఇక్కడ. ఓకే, ఇది బ్యాక్కి వెళ్ళేసి ఇప్పుడు మనము why tool అనేది యాప్ డౌన్లోడ్ చేసుకో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్లే స్టోర్కి వెళ్దాం. ప్లే స్టోర్కి వెళ్ళేసి ఇప్పుడు మనం why tool ఈ సెర్చ్ బటన్ నొక్కితే why tool అని వస్తుంది. మనమే మీకు చూపించడానికి వై ఇక్కడ వచ్చింది కదా, నేను క్లియర్ కొట్టేస్తాను. టీఓఓఎల్ టూల్. ఓకే, ఇది సెర్చ్ కొడతాం. సెర్చ్ కొట్టేసి ఇది ఆల్రెడీ నేను చేశాను కాబట్టి, నేను యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి ఇది ఓపెన్ అవుతుంది. మీకు అర్థం కావడానికి చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఛానల్ యూరల్ అనేది ఇక్కడ కాపీ పేస్ట్ అయింది కదా మనకి. ఇది ఇప్పుడు మనం ఎంటర్ కొట్టాం కదా, కాపీ పేస్ట్ ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి ఇక్కడ పెట్టి గో అని కొడితే మన ఛానల్ యూరల్ చూపిస్తుంది. చూడండి, ఇప్పటి దగ్గర నేను సంపాదించిన యావరేజ్గా డాలర్ వన్ రూపీ అయినా, డాలర్ వన్ డాలర్ అయినా, ఒక్కొక్క వీడియో వన్ డాలర్ అయినా నార్మల్గా నేను సంపాదించింది డాలర్ టూ ట్వంటీ టూ అంటే two hundred twenty two rupees dollars అనేది సంపాదించాను నేను ఇప్పుడు యావరేజ్గా. నేను నా వీడియోస్కి వచ్చేసి వన్ నేను జాయిన్ అయింది వచ్చేసి నేను twenty eight February two twenty three two years అయింది. కానీ నేను ఈ మధ్యన చేస్తున్న, అప్పటి నుంచి పెట్టలేదు. నాకు ఎలా చేయాలో, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలో కొంచెం భయం బెంగ అన్నిటితో కూడుకొని నేను స్టార్ట్ చేయడం లేట్ చేశాను ఇది. అందుకని ఇప్పుడు ఈ మధ్య చేసేసి చేస్తూ నాకు ఇది ఇది కొంచెం ఓపెన్ ఇచ్చింది అనుకోండి నాకు.
యావరేజ్గా నేను two hundred twenty two dollars అయితే సంపాదించాను. మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి ఇప్పుడు మనం గూగుల్లోకి వెళ్దాం. గూగుల్ గూగుల్ ఇక్కడ ఉంది. ఇది చూసేసి మనం సెర్చ్ చేద్దాం డాలర్కి ఎంత అనేసి. వన్ డాలర్ మామూలుగా డాలర్ టు రూపీ అని కొడదాం. మీకు చూపించడానికి మొత్తం కొడతాను. డాలర్ డాలర్ టు రూపీ మీకు చూపించడానికి ఫుల్గా ఇక్కడ వచ్చేసింది మనకి. ఇది మనం తీసేసుకున్న సరిపోతుంది. మొత్తం స్పెల్లింగ్తో కొట్టేస్తాను రూపీ. ఇప్పుడు సెర్చ్ కొడదాం. ఇప్పుడు మామూలుగా యావరేజ్గా డాలర్కి ఒక డాలర్కి ఎయిటీ ఫైవ్ రూపీస్ వస్తుంది. మన ఫార్టీ నైన్ అనుకో, అది లెక్కలేదు. వన్ ఫో ఎయిట్ ఫైవ్ రూపీస్ వస్తుంది. మనం దీన్ని మళ్ళీ మన నేను సంపాదించింది కొట్టి చూస్తాను ఇప్పటికి. యావరేజ్గా triple two dollar triple two dollars in ఇగో ఇక్కడ ఫ్రంట్లో ఫస్ట్లో వచ్చింది కదా, అది ఇది ఇది నొక్కేసుకొని నేను ఇది చెక్ చేసుకున్నాను. చూసారా, eighteen thousand nine hundred seventy seven rupees అనేది నేను ఇప్పటివరకు సంపాదించాను. ఇది చూస్తే మనకి ఏంటంటే చాలా ఓపిక వచ్చేస్తుందండి. మనకి ఇప్పటి దగ్గర చేసుకుని మన కష్టం వృధా అవ్వలేదు అనేసి నాకు చాలా ఒప్పిస్తుంది. నేను ఇది చూసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇది చూసుకొని నేను ఇంకా చెయ్యాలి, ఇంకా నేను దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఇంకా చేయగలగాలి, నేను మంచి మంచి వీడియోస్ చూపించగలగాలి అనేసి ట్రై చేస్తున్నాను. ఇది మీకు యూజ్ఫుల్ అవుతుందని మీకు చూపిస్తున్నాను. మనం ఎప్పుడు డిస్కన డిస్కరేజ్ అవ్వకుండా మనకు మనకు ఎంకరేజ్ చేసుకుంటూ, మనకు ఎవరు ఇవ్వరండి ఎంకరేజ్ అనేది, మనమే చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి.